చాలా బీదదాన్ని. అసలు ప్రతి ఒక్క ఊరు తిరుగుతుంటే నాకు అనిపిస్తుంది, ఒక్కొక్క ఎమ్మెల్యే నా ఇరవై సంవత్సరాలు ఏలిన రాజకీయ నాయకులు ఉన్నారు మన కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో. అసలు ఏం డెవలప్ అయ్యిందనేది నాకు ఏం అర్థం అయితలే. రోడ్లు చూడు చాలా దారుణంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఉంటున్న మనకి గుడిసెలో ఉంటున్న జనాలు ఉన్నారు. అసలు ఏంటి ఈ దారుణమైన పరిస్థితి అని నేను ఎప్పుడు ఎక్కడ తిరగలేదు. ఈ రోజు తిరుగుతున్న ప్రతి ఊరు ఇప్పుడే కాదు, ప్రతిరోజు తిరుగుతూనే ఉంటా సమస్యల కోసం అని చెప్పేసి ప్రతి సమస్య తెలుసుకుంటా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న సమస్య నా సమస్యగా నేను పరిష్కరిస్తూనే ఉంటా. నిన్న నేను వెన్నచెర్లకు ప్రచారం చేయడానికి వెళ్ళిన. అక్కడికి వెళ్ళిన తర్వాత మనుషులు పెట్టి నా తమ్ముడిని కొట్టించిర్రు. ఎంత దారుణం అంటే, అరే ఒక అమ్మాయిని అయి ఉండి నేను ప్రచారం చేసుకుంటున్నా, నా ప్రచారం నేను, నాకు టైం లేదన్నా ఆరు రోజులు మాత్రమే ఉంది, నిన్న నుంచి ఆరు రోజుల టైం ఉన్నది నాకు. ఏదో నాకు సాధ్యమైనంత ప్రతి ఒక్క ఊరు తిరిగి కనీసం స్పీచ్ల ద్వారా నేను ఆ ప్రచారం చేసుకుందామంటే నా ప్రచారాన్ని ఆపేయడానికి చిన్న తమ్ముడు, నాకు తమ్ముడు పద్దెనిమిదేళ్ళు, ఐదు మంది గుండాలను పెట్టి కొట్టించిర్రు. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే అంత దారుణమైన సిచ్యువేషన్ అన్న. యూత్ ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి మొక్కుతున్నా, మీ అమ్మ వాళ్ళకు అవ్వలకు చెప్పండి మన పరిస్థితి ఎలా ఉంది తెలంగాణలో, ఒక్కసారి మీ పేరెంట్స్ కి అర్థమయ్యేలా చెప్పండి. నేను నా సమస్య పరిష్కరించుకోవడానికి కాదు, లక్షల మంది సమస్యలను పరిష్కరించడానికి ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన. సో నాకు వచ్చి విజిల్ గుర్తు వచ్చిందన్న, పీకా గుర్తు. ఈడ ఊదితే యాడి వరకు వినబడాలో తెలుసా? అసెంబ్లీ వరకు వినబడాలి. నాకు ఒకటి అర్థం కాదన్నా, ఎలక్షన్లకు నిలబడ్డప్పుడు గుర్తుకొస్తాయి సమస్యలు, ఎలక్షన్ల వరకు మన ముందరనే కనబడతారు ప్రతి ఒక్క ఎమ్మెల్యే. కొన్ని ఊర్లలో వాళ్ళ మనుషులు పెట్టి తిప్పిస్తాడు, కొన్ని కొన్ని మెయిన్ ఊర్లలో వాళ్ళే తిరుగుతారు. ఎలక్షన్స్ అయిపోయినాక ఒక్కసారైనా కనబడతారా? ఒక్కసారి చెప్పండి అన్న, కనబడరు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూర్ పెద్ద పెద్ద హైటెక్ సిటీలలో ఉంటారు. అంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఎవరు తీర్చాలి? గెలవడం వరకైనా? గెలిచిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ వెనకల ఆస్తులు పడుతున్నాయి తప్ప మన వెనకల ఏం పడతలేవు. అమ్మ, ప్రపంచంలోనే అతి విలువైనది ఏదైనా ఉంది అంటే, ప్రపంచంలోనే అతి విలువైనది ఏదైనా ఉంది అంటే అది ఒకటే ఓటు. మీ ఓటును నా కేసు గెలిపించండి అమ్మా. ప్రతి ఒక్క ఆడబిడ్డగా నేను మీ సమస్యల్ని పరిష్కరిస్తా. నేను ఈ మాట ప్రతి ఒక్క ఫోన్లో రికార్డ్ అవుతుంది, ప్రతి ఒక్క మీడియాలో రికార్డ్ అవుతుంది. రేపు రేపు నేను మీ సమస్యల్ని పరిష్కరించరాకపోతే రా ఆ వీడియో నా ముందు పెట్టి మీ చెప్పులు తీసుకొని నన్ను కొట్టండి. నువ్వు ఆ రోజు చెప్పింది ఏంది, నువ్వు ఆ రోజు చెప్పింది ఏంది, ఈ రోజు చేస్తుంది ఏంది అని ఒక్క క్షణం చెప్పండి. నాకు ఇల్లు లేదమ్మా, చిన్న ఇల్లు, ఈ కండి ఎంత ఉంటుందో అంత ఇల్లు, రేకుల ఇల్లు ఉంది.
ఒక చిన్న తడకల షాప్ పెట్టుకొని బతుకుతున్నమ్మా. ఇప్పటికైనా ఎప్పటికైనా నేను అదే ఇంట్లో ఉంటా. ప్రతి ఒక్క ఆడపిల్లగా నేను మీ సమస్యల్ని పరిష్కరిస్తా. ఇది ఇప్పుడు మాట కాదు, ఎప్పటికైనా ఇదే మాట చెప్తా. నేను ప్రతి ఒక్క ఇంటికి ఆడపిల్లనే, మా అమ్మ ఇంటికి కాదు ఆడపిల్లను, ప్రతి ఒక్క ఇంటికి ఆడపిల్లనే. ఇది ఒక్కసారి నన్ను గెలిపించండి అమ్మా. నాకు ఎన్నో భయ బెదిరింపులు వస్తున్నాయి, రాత్రి లేదు పగలు లేదు.